శ్రీ మాత్రే నమః. నవదుర్గ గాథామృతం కథ వినబోతున్న మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ కథను వినే ప్రతి ఒక్కరి గృహంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండాలని మనసారా కోరుకుంటున్నాను. అమ్మవారి కరుణాకటాక్షాలు ఉంటే జీవితంలో ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి. ఆమె స్మరణ వలన కలిగే పుణ్యం అనేక జన్మల పాపాలను కూడా శాంతింపజేస్తుంది. ఈ జగన్మాత కథ విన్నవారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఐశ్వర్య సంపదలతో జీవిస్తారు. దుర్గాదేవి అనుగ్రహం పొందాలని కోరుకుంటే ఈ పవిత్ర కథను మొదటి అక్షరం నుండి చివరి అక్షరం వరకు శ్రద్ధగా వినాలి. ఈ కథ వినడం వలన పాపాలు హరింపబడతాయి, కష్టాలు తొలగిపోతాయి, శత్రు భయాలు, ఆపదలు తొలగిపోతాయి, గృహంలో శాంతి, సమృద్ధి కలిగి ఉంటాయి, మనసులో ధైర్యం నింపబడుతుంది, సర్వదేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ మహోన్నత కథను మీరు వింటున్నారు అంటే మీరు ఎంతో అదృష్టవంతులు. ఆ దివ్యమాత చల్లని చూపులు, కరుణామృత ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆ దుర్గమ్మను మనసారా ప్రార్థిస్తూ ఇక ఆలస్యం చేయకుండా ఈ దివ్యమైన పవిత్ర గాథలోనికి మనం ప్రవేశిద్దాం. ఈ నవదుర్గ గాథామృతం గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోను ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేయవలసిందల్లా ఒక లైక్ చేయడమే. మీరిచ్చే లైక్ ఈ కథను మరింత మందికి చేరేలా చేస్తుంది. ఇక మనం ఈ కథలోనికి వెళ్తే, సృష్టికి ఆధారం అయిన పరాశక్తి అనాదిగా అనేక రూపాలలో భక్తుల ముందుకు వచ్చింది. బ్రహ్మ, విష్ణు, శివ వంటి దివ్య దేవతలకు కూడా శక్తి రూపమే మూలాధారం. ఈ శరన్నవరాత్రి వేళ 9 రోజుల పాటు దుర్గాదేవి 9 రూపాలతో మనకు కనిపిస్తుంది. ఈ 9 రూపాలను నవదుర్గలు అని పిలుస్తారు. ప్రతి రూపం ఒక తత్వాన్ని, ఒక గుణాన్ని, ఒక శక్తిని సూచిస్తుంది. ఆ 9 దుర్గల మహిమలను కేవలం శ్రద్ధతో శ్రవణం చేసినంత మాత్రాన భక్తుని హృదయంలో అపారమైన పులకరింత ఉప్పొంగుతుంది. ఆ పులకరింత చోటు చేసుకున్న హృదయం క్షణ మాత్రంలోనే దేవీ కరుణామృతానికి ఆలయమైపోతుంది. ఆ దివ్య క్షణంలో భగవతి తన అనంతానుగ్రహాన్ని స్వయంగా కురిపించి భక్తుని జీవనాన్ని జ్ఞానంతో, భక్తితో, ఐశ్వర్యంతో, పరమశాంతితో నింపుతుంది. ఆ 9 దుర్గల నామమాత్ర జపమే జగన్నాథుని మనసులో ఆవాహన చేసినంత ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. ఈ 9 రూపాలు కలిసి దుర్గాదేవి మహిమను ప్రతిబింబిస్తాయి. శైలపుత్రి స్థిరత్వం నేర్పుతుంది, బ్రహ్మచారిణి తపస్సు బోధిస్తుంది, చంద్రఘంట ధైర్యం ఇస్తుంది, కూష్మాండ సృష్టితత్వం చూపిస్తుంది, స్కందమాత మాతృత్వాన్ని ఆవిష్కరిస్తుంది, కాత్యాయిని శత్రువులపై జయం ప్రసాదిస్తుంది, కాళికాంబ భయాలను తొలగిస్తుంది. మహాగౌరి పవిత్రతను అనుగ్రహిస్తుంది. సిద్ధిదాత్రి సిద్ధులను, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ పవిత్ర నవరాత్రి సందర్భంలో నవదుర్గల ఆవిర్భావ లీలలు, దివ్యరూప వర్ణనలు, ప్రతి అవతారాన్ని ధ్యానించటం వలన భక్తులకు లభించే మహత్తర ఫలితాలను మనము భక్తి శ్రద్ధలతో విపులంగా తెలుసుకుందాం. ఈ నవదుర్గలలో మొదటి అవతారం శైలపుత్రి. నవదుర్గలలో మొదటి అవతారం శైలపుత్రి. దేవీ మహిమ అనేది యుగ యుగాలుగా భక్తులకు ప్రేరణ. పరమశివుని అర్ధాంగినిగా, జగత్తుకు తల్లిగా అవతరించిన దేవి అనేక రూపాలలో తన దివ్య కథలను సృష్టించింది. అందులోనే తొలి రూపం శైలపుత్రి. ఈ అవతార గాథ మనకు దక్ష ప్రజాపతి కుమార్తె సతి కథ. పరమేశ్వరునిపై అఖండ భక్తి, అచంచలమైన ప్రేమతో జీవించిన సతి తన తండ్రి దక్షుడు తన భర్త అయిన ప్రాణస్వామిని అవమానించడాన్ని చూసి అవమానం భరించలేక యజ్ఞకుండలోకి దూకి అగ్నికి తనను తాను అర్పించుకుంటుంది. ఆ శరీరం అగ్నిలో భస్మమైపోతుంది. కానీ ఆమె ఆత్మ మళ్లీ అవతరించాలని సంకల్పించింది. అగ్నిలో ఆ శరీరం భస్మమైపోయినా ఆమె ఆత్మ భగవంతునితో మళ్లీ కలిసే తపనతో భువిలో తిరిగి అవతరించాలని సంకల్పించింది. ఆ విధంగా ఆమె హిమవంతుడు మేనకల కుమార్తెగా జన్మిస్తుంది. పర్వతుని కుమార్తె కావడంతో శైలపుత్రి అనే పవిత్ర నామాన్ని పొందింది. శైలము అనగా పర్వతం, అందుచేతనే పార్వతి లేదా శైలపుత్రిగా ప్రసిద్ధి చెందింది. శైలపుత్రి అమ్మవారు పుణ్యమూర్తి, ధర్మరక్షణి. ఆమె పవిత్ర రూపంలో వృషభంపై విహరించి దర్శనమిస్తారు. ఒక హస్తంలో శక్తి స్వరూపమైన త్రిశూలం, మరొక హస్తంలో పవిత్రతకు ప్రతీకమైన కమలం, మంగళప్రదమైన ముఖప్రభ, శాంతిమయమైన చిరునవ్వు కలిగి ఉంటుంది. ఈ రూపాన్ని ధ్యానించిన క్షణమే భక్తుని హృదయం ఆనంద శాంతులతో నిండిపోతుంది. ఆమె భూమితత్వ స్వరూపిణి, కదలని పర్వతముల స్థిరత్వాన్ని, సహనాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. శైలపుత్రి పూజతో భక్తుల కుటుంబాల్లో శుభ సంపదలు వృద్ధి చెందుతాయి. కష్టకాలాల్లో కూడా ఓర్పుతో ముందుకు సాగే శక్తి ప్రసాదమవుతుంది. హిమవంతుడు మేనకల తమ దివ్య కుమార్తెను అనురాగపూర్వకంగా పెంచినారు. బాల్యదశ నుండే ఆమె కాంతి చుట్టూ ఉన్నవారిని అలరించింది. ఆ దివ్యమూర్తి శైలపుత్రి భూమిని సంరక్షించే తల్లి, భక్తులను రక్షించే మహాశక్తి, నవరాత్రులలో తొలి పూజలు అందుకున్న దేవత. ఇక నవదుర్గలలో రెండవ అవతారం బ్రహ్మచారిణి దేవి. శైలపుత్రిగా అవతరించిన అమ్మవారు చిన్ననాటి నుండే పరమశివుని పట్ల ప్రగాఢమైన ప్రేమ భక్తులతో నిండిపోతుంది. జగత్తుకు వేరుపడ్డ తపస్వి విరక్తుడైన మహాదేవుని తన పతి రూపంలో పొందడం ఎంత కష్టమో తెలిసినా అమ్మవారు కఠినతరమైన తపస్సు చేస్తుంది. ఏళ్ల తరబడి పర్వత ప్రాంతాలలో నడకతో యాత్రలు చేస్తూ ఆహారాన్ని విడిచి నిరంతరం శివధ్యానంలో మునిగి ఉంటుంది. కఠోర వ్రతాలు పాటిస్తూ ప్రతి శ్వాసలో ఒకే సంకల్పం, అదే శివుని సన్నిధిని పొందాలి అనే సంకల్పం. ఈ తపస్సు రూపమే అమ్మవారి బ్రహ్మచారిణి రూపం. బ్రహ్మచారిణి దేవి శాంతమూర్తి. ఒక హస్తంలో జపమాల, మరొక హస్తంలో కమండలముతో సరళమైన వస్త్రధారణతో కాంతిమయమైన ముఖశోభతో దర్శనమిస్తారు. ఆమె రూపంలో ఓర్పు, సహనం, ధైర్యం, తపోబలం ప్రతిఫలిస్తాయి. ఒకసారి ఆహారం తీసుకోకుండా కేవలం ఆకులు పూలతోనే జీవించారు. తర్వాత అది కూడా మానేసి కేవలం గాలినే ఆహారంగా స్వీకరించారు. చివరికి గాలి కూడా విడిచి నిరాహార తపస్సులో శివుణ్ణి సంపూర్ణంగా ధ్యానించారు. ఆమె తపశ్శక్తిని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. చివరికి ఆమె భక్తిని చూసి శివుడు కరుణించి తన భార్యగా అంగీకరించాడు. బ్రహ్మచారిణి రూపం జీవనంలో తపస్సు, ధైర్యం, సహనం, నిగ్రహం సూచిస్తుంది. మనిషికి ఎన్ని కష్టాలు వచ్చినా ఒకే లక్ష్యంపై నిలబడితే విజయం సాధించగలడని ఈ అమ్మవారు బోధిస్తారు. జపమాల జపిస్తూ ఓం బ్రహ్మచారిణియే నమః అని మంత్రజపం చేస్తే ఆత్మశక్తి పెరుగుతుంది. కష్ట సమయంలో ఓర్పు కలుగుతుంది. విద్య, జ్ఞానం, ఆత్మనిగ్రహం పెరుగుతాయి. వివాహ బంధంలో శాంతి, ఆనందం కలుగుతుంది. నవరాత్రుల మూడవ రోజున ఆరాధించబడే దేవి చంద్రఘంట. ఆమె పేరు రెండు పదాల కలయిక. ఆమె నుదుటిపై ఘంటాకార చంద్రుడు ప్రకాశిస్తుండటంతో చంద్రఘంట అని పిలుస్తారు. పార్వతీదేవి శివుణ్ణి వరముగా పొందడానికి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సు ఫలించి మహాదేవుడు అంగీకరించారు. వివాహ సమయం దగ్గర పడగా శివుడు తన సహజ తపోవ్రత రూపంలో హిమవంతుని ఇంటికి బయలుదేరాడు. శరీరమంతా బూడిదతో కప్పబడి, కళ్ళల్లో అగ్నిజ్వాలలు రేగుతూ, తలపై పాము, చుట్టూ పిశాచగణాలు. ఈ దృశ్యం చూసి హిమవంతుడు, మేనకాదేవి, దేవతలు భయంతో వణికిపోయారు. అప్పుడు పార్వతీదేవి తన చంద్రఘంటా రూపం ధరించి శాంత స్వరూపిణిగా నిలిచింది. ఆమె అందరికీ ధైర్యం నింపి మహాదేవుని శాంతింపజేసి సౌమ్యమూర్తిగా మార్చింది. అనంతరం శివపార్వతుల దివ్య వివాహం ఘనంగా జరిగింది. చంద్రఘంటాదేవికి 10 చేతులు ఉంటాయి. ఒక హస్తంలో జపమాల ధరించి మరొక హస్తం అభయముద్రలో భక్తులకు కరుణాప్రసాదం అందిస్తుంది. నుదుటిపై వెలిగే ఘంటాకార చంద్రుడు ఆమె దివ్య రూపానికి శోభాయమానంగా ఉంటుంది. ఒకసారి అసుర సైన్యాలు దేవతలను దాడి చేస్తాయి. అప్పుడు దేవతలు పార్వతీదేవిని ప్రార్థించారు. ఆమె చంద్రఘంటా రూపం ధరించి పులివాహనంపై ఎక్కి యుద్ధభూమికి వెళ్ళింది. ఆమె ఘంటాశబ్దం వినగానే రాక్షసులు చెవులు మూసుకుని పారిపోయారు. దుష్టశక్తులు మాయమయ్యాయి. దేవతలకు శాంతి కలిగింది. అందుకే ఆమెను శత్రునాశిని, దేవతల రక్షకురాలు అని పిలుస్తారు. చంద్రఘంటాదేవి రూపం మనల్ని రక్షించగల శక్తిగా మారుతుంది. భక్తులకు అచంచల ధైర్యం, అపరిమిత శక్తి ప్రసాదిస్తుంది. దుష్ట శక్తుల నుంచి విముక్తి ఇస్తుంది. ఇంటిలో శాంతి, ఐశ్వర్యం కలుగుతుంది. నవదుర్గలలో నాలుగవ అవతారం కూష్మాండాదేవి. ఒకప్పుడు సమస్త జగత్తు చీకటితో కప్పబడి శూన్యంగా ఉండేది. ఎక్కడా కాంతి లేదు, జీవం లేదు. అప్పుడు ఒక దివ్య మాతృశక్తి స్వరూపం వెలుగుతూ ప్రత్యక్షమైంది. ఆమె ముఖకాంతి, చిరునవ్వు, దివ్య జ్యోతి విరజిమ్మగా సృష్టి ఆరంభమైంది. ఆమె తేజస్సుతోనే సూర్యుడు ప్రకాశించడం మొదలయ్యాడు. ఈ అద్భుతాన్ని చూసిన దేవతలు ఆమెను గౌరవంగా కూష్మాండ అని సంబోధించారు. కూష్మాండ అనగా చిన్న అండాకారం. పురాణాలు చెబుతున్నట్టుగా ఆమె ఒక చిన్న చిరునవ్వుతోనే విశ్వ సృష్టి చేసింది. సూర్యుడు, చంద్రుడు, తారలు వెలిగాయి. భూమి, జలము, వాయువు, ఆకాశం ఏర్పడినవి. మొక్కలు, జంతువులు, మనుషులు పుట్టుకొచ్చారు. కూష్మాండాదేవి చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించిన మహాశక్తి. నవరాత్రి ఐదవ రోజు ఆరాధించబడే రూపం స్కందమాత. ఇక్కడ స్కంద అనగా కుమారస్వామి. ఆమె తన ఒడిలో కుమారస్వామిని కూర్చోబెట్టి భక్తులకు తల్లి ప్రేమ, రక్షణను ప్రసాదిస్తుంది. ఒకసారి తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను జయించి ప్రపంచాన్ని కలవరపరిచాడు. బ్రహ్మ వరప్రభావంతో తారకాసురుడిని శివుని కుమారుడే సంహరించగలడు అన్న షరతు ఉండేది. అందుకే దేవతలు శివపార్వతుల కుమారుడు ఉండాలని ప్రార్థించారు. శివపార్వతుల కృపతో కుమారస్వామి అనగా స్కందుడు జన్మించాడు. అతను పెద్దయిన తర్వాత తారకాసురుడిని సంహరించి దేవతలకు రక్షకుడయ్యాడు. అప్పటి నుంచి పార్వతీదేవి స్కందుని తల్లిగా, స్కందమాతగా ఆరాధింపబడుతుంది. ఆమెకు 5 చేతులు ఉంటాయి. ఆమె వాహనం సింహం. ముఖంలో తల్లి మమకారం, కరుణ నిండిన మృదువైన చిరునవ్వు కలిగి ఉంటుంది. అమ్మవారు తల్లి ప్రేమతో భక్తులను కాపాడుతుంది. భక్తులు ఆమెను ప్రార్థిస్తే కుమారస్వామి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆమె కరుణతో భక్తులు శాంతి, సంపద, జ్ఞానం పొందుతారు. ధర్మాన్ని రక్షించేందుకు తల్లే శక్తిగా మారుతుంది. కరుణ, శాంతి, ధైర్యం ఇవే జీవన మూలాలు. నవరాత్రుల ఆరవ రోజు ఆరాధించబడే రూపం కాత్యాయనీదేవి. కాత్యాయనీదేవి శక్తి స్వరూపిణి, ధైర్యవంతురాలు. భువి చీకటిలో నిమగ్నమైనప్పుడు, శత్రువుల దాడులు భక్తులను అల్లకల్లోలంలో ఉంచినప్పుడు పరమేశ్వరుని అనుగ్రహంతో ఒక అమిత శక్తి రూపం వెలుగుగా ప్రసన్నమైంది. ఆమె రూపంలోనే ధైర్యం, శక్తి, సౌందర్యం, పరమ క్రూరత, భక్తి రక్షణ సమస్తం నిండి ఉంది. ఆమెకు కాత్యాయని అనే పవిత్ర నామం పొంది కట్యాయవనంలో పుట్టిన శక్తిగా ప్రసిద్ధి చెందింది. సింహాసనంలో రాజుగా ఉన్న రాక్షస మహిషాసురుడు దేవతలను హింసిస్తూ భక్తులను చంపే ఉద్దేశంతో అల్లకల్లోలపరిచాడు. దేవతలు భయపడిపోతారు. బ్రహ్మ, విష్ణు, శివ తదితర దేవతలు కలిసి మహాతపస్సు చేయగా పరాశక్తి వారి ప్రార్థనలకు ప్రతిస్పందించి ఈ మహా మహిమావతారం ధరిస్తుంది. కాత్యాయని దేవి 10 హస్తాలతో ఆయుధాలను కలిగి ఉంటుంది. త్రిశూలం, ఖడ్గం, గద, కమండలం, బాణం, ధనస్సు, చక్రం. ఒక చేతితో భక్తులను కాపాడే అభయముద్ర, మరొక చేతితో రక్షణ శక్తి ప్రసాదించే అమృత కలశం, ముఖములో దివ్యమైన చిరునవ్వు. ఆమె వాహనం సింహం. కాత్యాయనీదేవి ఆరాధన ద్వారా భక్తులకు భయములు తొలగి ధైర్యం, స్థిరనిశ్చయము, ధర్మాన్ని కాపాడే శక్తి ప్రసాదమవుతుంది. ఆమె రూపం ప్రతి భక్తునికి నిరంతర రక్షణ మరియు శత్రు పరాజయం సాధించే దివ్య బోధన. భక్తుల జీవితంలో శాంతి, ఐశ్వర్యం, సౌభాగ్యం, సమృద్ధి పెరుగుతుంది. ఓం కాత్యాయనే నమః. నవరాత్రుల 7వ రోజు ఆరాధించబడే రూపం కాలరాత్రి. కాలరాత్రి ఆమె పేరు. కాంతిరహిత రాత్రి అని అర్థం. అతి శక్తివంతమైన భయంకరమైన రూపం, కానీ భక్తుల కోసం పరమ కరుణ, దేవతలను కలవరపరిచే 10 చేతుల మహాకాళి అవతారం. ఆమె నీలిరంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమెకు 10 ముఖాలు, ఒక్కో తలకి 3 కళ్ళు ఉంటాయి. ఆమె అన్ని అవయవాలపై అలంకరించబడిన ఆభరణాలు ఉంటాయి. శివుడితో ఎలాంటి అనుబంధం లేదు. ఆమె చేతిలో అత్యంత సాయుధ ప్రతిమ కలిగి ఉంటుంది. అర్ధచంద్రాకారపు ఖడ్గం, త్రిశూలం, రాక్షసుని తెగిపడిన తల రక్తంతో పట్టుకోవడం చూపిస్తుంది. ఆమె కళ్ళు మత్తుతో ఎర్రగా ఉంటాయి. పూర్తి కోపంతో ఆమె జుట్టు చిందరవందరగా ఉంటుంది. చిన్న కోరలు కొన్నిసార్లు ఆమె నోటి నుండి బయటికి వస్తాయి. ఆమె వధించిన రాక్షసుల రక్తం ఆమె సేవించినట్లుగా నాలుక ద్వారా బయటకు కారుతుంది. ఆమె వధించిన రాక్షసుల తలలతో కూడిన దండతో అలంకరించబడి ఉంటుంది. మరికొన్ని సమయాల్లో పులి చర్మం ధరించి కనిపిస్తుంది. సర్పాలు, నక్కతో కలిసి ఉంటుంది. ఆమెకు 12 చేతులు ఉంటాయి. ఆమె చేతుల్లో త్రిశూలం, ఖడ్గం, కథ, దండం, కమండలం, మరిన్ని అస్త్రాలు కలిగి ఉంటాయి. ముఖం భయంకరంగా ఉండి శత్రువుల ధైర్యం తీసేస్తుంది. కానీ భక్తుల కోసం అభయముద్రలో ఉంటుంది. రక్తబీజుని సంహరించి ఆ రక్తాన్ని హరించి నేలపై పడకుండా చేస్తుంది. కాళికా పురాణం ప్రకారం నల్లని ఛాయతో పరిపూర్ణ సుందరిగా సింహంపై స్వారీ చేస్తూ 4 చేతులతో ఖడ్గం, నీలికమలాన్ని పట్టుకొని శరీరం దృఢంగా యవ్వనంతో ఉంటుంది. నవరాత్రుల 8వ రోజు ఆరాధించబడే రూపం మహాగౌరి. పార్వతీదేవి కాలరాత్రి రూపంలో శత్రువుల్ని సంహరించిన తర్వాత ఆత్మశాంతి కోసం శివుని వద్దకు తిరిగి వెళ్ళింది. తన నల్ల రూపాన్ని మానేసి శాంతి, పవిత్రత, సౌందర్యం నింపి శివుని ఆశీర్వాదంతో మృదువైన రూపంలో అవతరించింది. దానికే మహాగౌరి అని పేరు. ఆమె చిరునవ్వుతో కలిగిన అందమైన ముఖం, 2 చేతులు, ఒక చేతిలో తపస్సు ముద్ర, మరొక చేతితో అభయముద్రను కలిగి ఉంటుంది. మహాగౌరి శక్తి మాత్రమే కాదు, భక్తులకు శాంతి, ఆనందం, ఐశ్వర్యం కలగజేస్తుంది.
నవరాత్రుల 9వ రోజు ఆరాధించబడే రూపం సిద్ధిదాత్రి. పార్వతీదేవి మహాగౌరి రూపంలో భక్తుల మంగళం కోసం 9వ రూపమైన సిద్ధిదాత్రిగా అవతరించింది. ఆమెకు 8 చేతులు ఉన్నాయి. ఆ చేతుల్లో త్రిశూలం, చక్రం, పతాకం, ధనస్సు, బాణం, కమండలం, అమృత కలసం, అభయముద్ర కలిగి ఉంటుంది. ఆమె కిరణాలు సర్వత్రా ప్రకాశిస్తూ ఉంటాయి. వాహనం సింహం. ముఖంలో శాంతి, కరుణ, దివ్యమైన చిరునవ్వును కలిగి ఉంటుంది. సిద్ధిదాత్రి తన భక్తులకు అతీంద్రియ శక్తులను మరియు ఆశీర్వాదాలను ఇచ్చేదిగా పరిగణించబడుతుంది. ఆమె నవరాత్రి పండుగ ముగింపును సూచిస్తుంది. ఇది దైవిక శక్తుల అంతిమ సాక్షాత్కారాన్ని మరియు భక్తుల కోరికలను నెరవేర్చడాన్ని సూచిస్తుంది. నవదుర్గల ఆరాధన ద్వారా భక్తులు అనేక రూపాల్లో మాతృశక్తిని దర్శించగలరు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ప్రతి అవతారంలో భక్తుల జీవితానికి ఒక దివ్య కాంతి, చీకటిలోనూ వెలుగును ప్రసాదిస్తుంది. ఐశ్వర్యం, సౌభాగ్యం, ఆరోగ్యం, సమృద్ధి, పరమశాంతి ఏర్పడుతుంది. భక్తుల మనసుల్లో భయం తొలగి దైవానుగ్రహంతో విజయాలు కలుగుతాయి. భగవతి అనుగ్రహమే సమస్త జగత్తుకి కాంతి, భక్తుల జీవితానికి ఆదర్శం అవుతుంది. జై దుర్గాయ నమః. ఈ కథ విన్నారు కదా. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక, పౌరాణిక మరియు ధార్మిక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.